ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం మహత్యం భాగం 138గా చెప్పుకుంటున్నాం. సప్తమ స్కందం అధ్యాయం 33. అమ్మవారు నిన్న సాక్షాత్కరించింది. విరాట్ స్వరూపంగా సాక్షాత్కరించింది. అదంతా రూపాన్ని అందరూ చూసి చూసి శాంతి చిత్తులే స్తుతిస్తూ కూడా ఇలా సాష్టాంగపడి అప్పుడు ప్రసన్న గంభీర స్వరంతో మహాదేవి అందరినీ సంబోధించి వర్ణించింది. దేవతలారా, నా విరాట్ రూపం మీకు అందేది కాదు. మీ పట్ల వాత్సల్యం కొద్దీ నేనుగా దర్శనం అనుగ్రహించానంతే. వేదాలు వల్లించినా, యాగాలు యోగాలు సాగించినా, దానాలు దొర్లించినా ఎవరికీ నా విరాట్ రూప సందర్శన మహాభాగ్యం లభించదు. కేవలం నా అనుగ్రహం ఒక్కటే సాధనం. విరాట్ రూపమేమిటి, ఈ రూపమైనా అంతే, ఏ రూపమైనా అంతే. జగన్మాత తత్వబోధ. హిమగిరీంద్ర, పరమాత్మయే ఉపాధి యోగంతో జీవాత్మను పొంది ధర్మ ధర్మ హేతువులైన వివిధ క్రియలను తాను కర్తయే చేస్తాడు. అనేక జన్మలను పొందుతాడు, సుఖదుఖాలను అనుభవిస్తాడు. పూర్వజన్మల సంస్కారాన్ని బట్టి మరిన్ని కర్మలను ఆచరిస్తాడు, మరిన్ని జన్మలను ఎత్తుతాడు. ఇది ఒక ఘటి యంత్రం, దీనికి విరామం లేదు. అజ్ఞానమే మూలం, దాని వలనే కోరికలు, కోరికల నుంచి క్రియలు అంటే పనులు. అందుచేత అజ్ఞానాన్ని నశింపచేసుకోవడానికి నిరంతరం ప్రయత్నించాలి. అజ్ఞాన నాశమే జన్మ సాఫల్యం. పురుషార్థ సమాప్తి జీవన్ముక్తులు అజ్ఞాన నాశనంతోనే సాధ్యమవుతాయి. అయితే ఈ అవిద్య అజ్ఞానం అనేది చాలా గట్టిది సుమా. అవిరుద్ధమైన సత్కర్మల పట్ల ఆశ ఉండదు. అజ్ఞాన నాశనం మీద కోరిక పుట్టదు. అనర్థదాయకాలైన కర్మల వైపే మాటిమాటికి పరుగులు. వాటి వల్ల రాగము, రాగం వల్ల దోషము, దాని నుంచి అనర్థము తప్పవు. అందుచేత చాలా గట్టి ప్రయత్నం చేసి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, అజ్ఞానాన్ని నిర్మూలించుకోవాలి. కర్మలు చేయక తప్పదు. సత్కర్మలు అవశ్య కర్తవ్యాలు. కానీ కైవల్యం అనేది కేవలం జ్ఞానం వలనే. దాని సిద్ధికి హితకారులై సత్కర్మలు సహాయపడతాయి. నగరాజా, జ్ఞానం వల్ల హృదయ గ్రంథి భేదనం అవుతుంది. దాని నుంచి కర్మ సంభవిస్తుంది. ఇవి రెండు చీకటి వెలుగులాంటి విరుద్ధాంశాలు కనుక వీటికి యోగపద్యం లేదా ఐకమత్యం అసంభవం. అందుచేత వైదిక సత్కర్మలను వేటినైనా చిత్తశుద్ధి సంపాదన కోసమని తాపత్రయం మాత్రమే సారీ, తాపత్రయం కాదు, పర్యంతమే సప్రయత్నంగా ఆచరించాలి. శమము, దమము, తితిక్ష అంటే ఓర్పు, వైరాగ్యము, సాత్వికత ఇవి సిద్ధించే వరకే సత్కర్మ ఆచరణం. అటుపైన అవసరం లేదు, సన్యసించాలి. ఆత్మజ్ఞుడే శ్రోత్రియుడు బ్రహ్మనిష్ట గరిష్ఠుడు అయిన గురువును నిర్యాజ భక్తితో సమాశ్రయించాలి. నిరంతరం ఏకాగ్ర చిత్తంతో వేదాంత శ్రవణం చేయాలి. తత్వం అసి వంటి మహావాక్యాలను గురించి విచారణ చేయాలి, లోతుగా ఆలోచించాలి. ఈ వాక్యం జీవ బ్రహ్మైక్య బోధకం. ఆ సమైక్యం బోధపడితే అతడు నిర్భయుడే నా రూపాన్ని పొందుతాడు. దీనిలో ముందుగా పదార్థావగతి కలగాలి, అటుపైని వాక్యార్థావగతి. తత్పదానికి వాచ్యార్థం నేనే, తత్సదానికి వాచ్యార్థం జీవుడు. ఈ రెండింటి ఐక్యాన్ని అసి పదం బోధిస్తుంది అంటున్నారు పండితులు. అయితే విరుద్ధమైన ఈ వాచ్యార్థాలకు ఐక్యం ఎలా సంభవం? అందుకని లక్షణావృత్తిని ఆశ్రయించి తత్వం పదార్థాలకు ఐక్యాన్ని సంకటపరచాలి. ఈ రెండు పదాలకు లక్ష్యార్థం చిన్మాత్రమే కనుక ఐక్యం సుసంభవమవుతుంది. ఈ ఐక్యాన్ని తెలుసుకున్న నరుడు స్వాభేదంగా అద్వయుడవుతాడు. స్థూలాది దేహరహితుడై బ్రహ్మత్వం పొందుతాడు. పంచీకృత మహాభూత సంభూతమైన స్థూలదేహం ఒక భోగాలయం, జరావ్యాధి సంయుతం, సర్వకర్మలకు నిలయం. నిజానికి ఇదొక మిథ్యయే అయినా మాయామయత్వం వల్ల స్ఫుటంగా భాసిస్తుంది. ఇది ఆత్మకు నాకు స్థూలోపాధి. జ్ఞానేంద్రియ కర్మేంద్రియ ప్రాణ పంచక సమాయుక్తమై మనోబుద్ధులతో కూడినది సూక్ష్మోపాధి. ఇది అపంచీకరణంతో ఆత్మకు ఏర్పడిన సూక్ష్మదేహం రెండో ఉపాధి. సుఖదుఖానుభవాలకు అవబోధకం. అనాది అనిర్వాచ్యము అయిన అజ్ఞానం మూడవది. దీనినే కారణదేహం అంటారు. ఈ ఉపాధులు నశించి పోతే కేవలాత్మ మిగులుతుంది. ఈ మూడు దేహాల్లోనూ పంచకోశాలు అంతఃస్థితాలై సర్వదా ఉంటాయి. పంచకోశ పరిత్యాగంతో బ్రహ్మపుచ్చం లభిస్తుంది. నేతి నేతి వాక్యాల ద్వారా చెప్పబడే నా రూపమే ఆది చావు పుట్టుకలు లేనిది, అజము, నిత్యము, శాశ్వతము శరీరం. ఉపాధి మరణించినా అది మరణించదు, చంపదు, చావదు, చంపబడదు. ఇది ఆత్మతత్వం. ఇది చిన్నవాటిలోకెల్లా చిన్నది, పెద్దవాటిల్లోకెల్లా పెద్దది. ప్రాణికోటి ఆత్మ గుహలో భద్రంగా నిక్షిప్తమైన రహస్యం. దీని మహిమను బ్రహ్మానుగ్రహం పొందిన వీతశోకుడే తెలుసుకోగలడు. పర్వతరాజా, స్పష్ట ప్రతి పత్తి కోసం మరొక పోలిక చెబుతున్నాను. ఆత్మకు రధికుడుగా గ్రహించు.
శరీరమే రథం, బుద్ధి సారథి, మనస్సు కళ్లెం, ఇంద్రియాలు గుర్రాలు. ఇంద్రియ మనోయుక్తమైన ఆత్మను భోక్త అంటారు. ఆ విద్వాంసుడు, అమనస్కుడు, అశుచి అయినవాడు తత్పదార్థాన్ని తెలుసుకోలేడు. సంసారంలోనే పడి కొట్టుకుంటూ ఉంటాడు. విద్వాంసుడు, సమనస్కుడు, ఎల్లవేళలా శుచి అయిన వాడు తత్పదాన్ని పొందుతాడు. అతడికింకా పునర్జన్మ ఉండదు. విజ్ఞానం అనే సారథి ఉండి మనసు అనే కళ్యాణి చేతబట్టుకుని రథాన్ని నడిపించుకున్నవాడు గమ్యమైన పరమపదాన్ని చేరుకుంటాడు. ఇలా శృతితో మతితో ఆత్మను ఆత్మతో నిశ్చయించుకుని నన్ను ఆత్మరూపంగా భావించినవాడు జీవన్ముక్తుడు. జగన్మాత యోగ బోధ. ఇదే కాక నన్ను తెలుసుకోవడానికి నిధి ధ్యాసాది రూపమైన యోగ మార్గం మరొకటి ఉంది. ఈ మార్గంలో తొట్టతులని అక్షర త్రయాత్మకమైన దేవి ప్రణవ సంజ్ఞను ధ్యానించాలి. హకారమేమో స్థూలదేహం, రకారం సూక్ష్మదేహం, ఈకారం కారణ శరీరం కలిసి హ్రీంకారం నా ప్రణవ సంజ్ఞ. ఇదే విధంగా సమిష్టి దేహంలో కూడా బీజత్రయాన్ని గుర్తెరిగి సమిష్టి వ్యష్టి దేహాలకు ఐక్యాన్ని సంభావించాలి. సమాధ్యావస్థకు ముందు ఇలా భావించి అటుపైన కళ్ళు మూసుకుని ఇంద్రియ నిగ్రహంతో జగదీశ్వరునైన మహాదేవుని నన్ను ధ్యానించాలి. నాసాభ్యంతర చారుణులైన ప్రాణాపాన వాయువును సమాలు చేసి, ఇదే యోగం మన సిద్ధ విద్య. నాసాభ్యంతర చారును ప్రాణాపాన సమయుక్తం చేసి నాసాభ్యంతరం నుంచి ముక్కు లోపల నుంచి చేస్తాం కదా, సిద్ధ విద్య చెప్తుంది అమ్మ కూడా. నాసాభ్యంతర చారుణులైన ప్రాణాపాన వాయువులను సమాలు చేసి విషయ వాంఛా విహీనుడై దోషరహితుడై విమత్సరుడై నిర్వ్యాజమైన భక్తితో నిశ్శబ్ద నిర్మలమైన ఒక గుహలో పద్మాసన సంస్థితుడై హకారమైన విశ్వాత్మను రకారంలోనూ, రకారమైన దేవ తేజస్సును ఈకారంలోనూ, ఈకారమైన ప్రజ్ఞాత్మను హ్రీంకారంలోనూ నింపాలి. వాచ్య వాచక తార హితము, ద్వైత భావ వివర్జితము, అఖండము అయిన సచ్చిదానంద రూపాన్ని దాని శిఖాగ్ర భాగాన భావించాలి. ఇటువంటి ధ్యానంతో నన్ను సాక్షాత్కరింపచేసుకున్న నరోత్తముడు నా రూపాన్ని పొందుతాడు. తక్షణమే అజ్ఞానం నశించి నాతో అభిన్నుడవుతాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 138వ భాగంగా చెప్పుకుంటున్నాం. 138వ భాగం సంపూర్ణం. 33వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణం.